తిరుమల పవిత్రత కాపాడడం, భక్తులకు సౌకర్యంగా స్వామివారి దర్శనం కల్పించడమన్న రెండు ప్రధాన లక్ష్యాల ఆధారంగా సూక్ష్మ క్షేత్రస్థాయి ప్రణాళికలతో పకడ్బందీ వ్యూహాన్ని రూపొందించింది తిరుమల తిరుపతి దేవస్థానం. శ్రీ వెంకటేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాల వేళ తితిదే అన్ని విభాగాలు సమన్వయంతో పటిష్ట చర్యలు చేపట్టాయి.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మార్గదర్శకాలకు అనుగుణంగా తిరుమల తిరుపతి దేవస్థానం అధికార గణమంతా వ్యూహాత్మక ప్రణాళిక రూపొందించింది. ఈ మేరకు ఈసారి బ్రహ్మోత్సవాల్లో భక్తులకు ఎలాంటి ఆటంకము కలగకుండా చర్యలు చేపట్టారు. బ్రహ్మోత్సవాల్లో ఉదయం 8 నుంచి 10 వరకు, రాత్రి 7 నుంచి 9 గంటల వరకు వాహన సేవలుంటాయి. వాహన సేవలను వీక్షించేందుకు 36 LED స్క్రీన్లు ఏర్పాటు చేస్తున్నారు. బ్రహ్మోత్సవాల వేళ కళా ప్రదర్శనలు భక్తులను అలరించనున్నాయి. మునుపెన్నడూ లేని విధంగా ఈసారి 28 రాష్ట్రాల నుంచి వస్తున్న 298 బృందాలు కళా ప్రదర్శనలు ఇవ్వనున్నాయి. గరుడ సేవ రోజున 20 రాష్ట్రాల నుంచి వచ్చే 37 బృందాలు సంప్రదాయ ఆధ్యాత్మిక కళారూపాలను ప్రదర్శించనున్నాయి. ధ్వజారోహణం రోజే అంటే 24నే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. భక్తుల సౌకర్యం కోసం నిర్మించిన PAC 5ను 25ను ప్రారంభిస్తారు. బ్రహ్మోత్సవాల్లో 60 టన్నుల పుష్పాలు వినియోగిస్తారు. దాతల విరాళాలతో 3.5 కోట్లతో పుష్పాలంకరణ చేస్తారు. బ్రహ్మోత్సవాల వేళ సిఫార్సు లేఖలతో గదుల కేటాయింపు రద్దు చేశారు. సాధారణ భక్తులకు 3,500 గదులు ఆఫ్లైన్లో కేటాయిస్తారు. ప్రతిరోజు 8 లక్షల లడ్డూలను బఫర్ స్టాక్గా ఉంచుతారు. 1,16,000 ప్రత్యేక దర్శన టికెట్లు, ప్రతిరోజు 25,000 SSD టోకెన్లు విడుదల చేస్తారు. గరుడ సేవ రోజున భక్తులకు 14 రకాల వంటకాలు వడ్డించనున్నారు. తిరుమలలో 4,000 వాహనాల పార్కింగుకు ఏర్పాట్లు చేస్తున్నారు. తిరుపతిలో వివిధ ప్రాంతాల్లో వాహనాల పార్కింగ్ సదుపాయం ఉంటుంది. తితిదే నుంచి 2,000 మంది, 4,700 మంది పోలీసులు, 455 మంది సీనియర్ అధికారులు భద్రతా ఏర్పాట్లలో ఉంటారు. 3,000 సీసీ కెమెరాలు కమాండ్ కంట్రోల్ రూమ్ అనుసంధానమై ఉంటాయి. బ్రహ్మోత్సవాల వేళ 3,500 మంది శ్రీవారి సేవకులు భక్తుల సేవలో నిమగ్నమై ఉంటారు. పారిశుద్ధ్యం కోసం 2,300 మంది సిబ్బందితో పాటు 960 మంది అదనపు సిబ్బంది పనిచేస్తారు. భక్తులకు అత్యవసర వైద్య సేవలు అందించేందుకు 14 అంబులెన్సులుంటాయి. 60 మంది డాక్టర్లు, 60 మంది పారామెడికల్ సిబ్బంది అందుబాటులో ఉంటారు. మొత్తానికి శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలను విజయవంతంగా నిర్వహించేందుకు తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ నుంచి కింది స్థాయి ఉద్యోగి వరకు అంతా నిత్యం అప్రమత్తంగా ఉండనున్నారు.
1,16,000 ప్రత్యేక దర్శన టికెట్లు, ప్రతిరోజు 25,000 SSD టోకెన్లు విడుదల చేస్తారు.